పూర్వం ఒక బ్రాహ్మణుడు సంతకు పోయి యజ్ఞం కోసం నల్లమేక ఒకదాన్ని కొని తెస్తున్నాడు. అది గమనించిన నలుగురు దొంగలు అతని వద్ద ఆ మేకను కాజేయాలని తలచారు. ఒక ఉపాయం ఆలోచించి నలుగురు దొంగల్లో ఒక దొంగ బ్రాహ్మణుని సమీపించి అయ్యా, మీరు బ్రాహ్మణులు కదా! అంటరాని ఈ నల్ల కుక్కను తీసుకొని పోవుచున్నారెందుకు? ఈ కుక్కతో ఏమి పని మీకు? అని అడిగాడు. అందుకు బ్రాహ్మణుడు పిచ్చివాడా! ఇది కుక్క కాదు, నల్ల మేక. యజ్ఞం కోసం సంతలో కొన్నాను. ఇది కుక్క అంటావేమిటి? నీకేమైనా పిచ్చా? అని కొంతదూరం వెళ్ళాడు. అప్పుడు రెండవ దొంగ వచ్చి బ్రాహ్మణోత్తమా! కుక్కను తాడుతో కట్టి తీసుకుపోవుచున్నావు. మీరు కుక్కను ముట్టుకోవచ్చునా? అని ప్రశ్నించాడు. అది విని బ్రాహ్మణుడు ఆ సంగతి నీకెందుకు? నీ దారిన నువ్వు వెళ్ళు అని ముందుకు నడవసాగాడు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత మూడవ దొంగ పెద్దమనిషి వేషంలో ఎదురై స్వామీ, మీరు బ్రాహ్మణులు కదా! గొప్ప కులంలో పుట్టి మీరు నీచమైన ఈ కుక్కను తీసుకొని వెళ్చున్నారెందుకు? పాడు కుక్కని వదిలేయండి. సాటి బ్రాహ్మణులు ఎవరైనా చూస్తే మీ పరువు ఏమవుతుంది ఆలోచించండి. మీకీ పాడుబుద్ధి ఎందుకు కలిగింది? అని అడిగాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు సందేహం కలిగింది. ఒకరో ఇద్దరో తెలిసో తెలియకనో అన్నారనుకుంటే ఈ పెద్దమనిషి కూడా దీన్ని కుక్క అంటాడేమిటి? ఒకవేళ సంతలో నన్ను మోసం చేసి నల్ల మేక అని చెప్పి నల్ల కుక్కను నాకు అంటగట్టలేదు కదా! చూసిన ప్రతి ఒక్కరూ దీన్ని కుక్కనే అని అంటున్నారు. నాకు మతి భ్రమణం కలిగినా నా కంటికి మేకలాగా కనబడుతుందేమో! ఇది కుక్కయో గాని మేకయో! దీన్ని తీసుకొని పోయినచో గ్రామంలో అందరూ నన్ను చూసి నవ్వుతారేమో అనుకొని మరికొంత ముందుకు వెళ్ళాడు. అచట నాలుగవ దొంగ అయ్యో, ఇదేమి స్వామీ! మీరా నల్ల కుక్కను ఎందుకు తీసుకొని వెళ్ళుచున్నారు? బ్రాహ్మణుల వలె కనిపిస్తున్నారు. కుక్కను తాకటమే తప్పు కదా! దీన్ని ఎక్కడ నుండి తెచ్చుకున్నారు? ఛీఛీ పాడుకుక్క వదిలేయండి. ఎవరైనా చూస్తే మిమ్మల్ని ఎగతాళి చేస్తారు అన్నాడు. బ్రాహ్మణుడు ఛీ, ఇది నిజంగా కుక్కే. సంతలో నేను మోసపోయాను అని చేతిలో ఉన్న తాడును వదిలి తన దారిన ముందుకు సాగాడు. దొంగవాడు ఆ మేకను తీసుకొని సంతోషంతో వెనుకున్న తన మిత్రుల వద్దకు వెళ్ళాడు. పదిమంది నందిని పంది అంటే అది పందే అనే భావన పండితులకైనా కలగకపోదు. అని తెలియజేస్తుంది.